కృప నమ్మకము గల యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ మరి మిషనరీ జీవితాన్ని ఒక భారతదేశానికి వచ్చినటువంటి మేరీ అనే ఆవిడ జీవితాన్ని క్లుప్తంగా తెలుసుకుంటూ మరి పాత నిబంధనలో హన్నా జీవితాన్ని కూడా జ్ఞాపకం చేసుకుందాం. అయితే మరి బంగారు పరిగె ధ్యానంలో మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. మరి ప్రభు యొక్క వాక్యంలో ద్వితీయోపదేశం 28:8 మనం చేసే ప్రయత్నం అన్నింటిలో కూడా దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు. జీవితం అంటే ఏంటి అంటే మన కోసం కాదు, ఇతరుల కోసం బతకడమే. బాగా ఐశ్వర్యం అంటే బాగా డబ్బు సంపాదించడం కాదు, ఇతరుల ప్రేమాభిమానాలు సంపాదించుకోవడమే. మరి సంతృప్తి అంటే సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకం అని చెప్పి బైబిల్లో ఉంది కదా. మరి ఉన్న దాంట్లోనే మరి ఉన్న వాటిలోనే తృప్తిపడి ఉండటం, ఆనందంగా జీవించటం, లేని వాటి కోసం తాపత్రయపడకూడదు. ప్రేమ అంటే మరి డబ్బు అందం కాదు, ప్రేమ అంటే ఒక నమ్మకం. స్నేహం అంటే ప్రభు నేనే నీకు మంచి స్నేహితుడని చెప్పిన జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిహితంగా జీవించుతూ ఆనందాలప్పుడు చేతులు కలపటం కాదు, మనుషులతో కష్టాలప్పుడు కూడా ఉన్నా అని ఆదుకోవాలి. నిన్నవల్లే పొరుగు అని ప్రేమించటమే. మరి బంధం అంటే అన్నీ బాగున్నప్పుడు కాదు, ఏమి లేనప్పుడు తోడుగా ఉండటం. గెలుపు అంటే ఆస్తులు అంతస్తులు కూడబెట్టడం కాదు, మనుషుల మనసులు గెలుచుకోవడం. గౌరవం అంటే అధికారాన్ని చూసి నిలబడటం కాదు, వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి గౌరవించటం. మరి విశ్వాస జీవితం మరి బైబిల్లో లోతుకు పాతుకు పోవటం అని బిల్లీగ్రాహం చెప్తూ అది నేల నుండి పీకిన మొక్క వలె వాడిపోద్ది విశ్వాసం లేకపోతే. అది గుర్తు. భయం అనేది మనల్ని స్తంభింపచేస్తుంది, విశ్వాసం మనల్ని ధైర్యపరుస్తుంది. భయం లేకుండా చేసేదే మన విశ్వాసము. మరి సమాధానం ఇస్తుంది, మరి అన్నీ సాధ్యం చేస్తుంది. మన పరలోకాన్ని చేరేది ఒక్కొక్క మార్గం విశ్వాసమే కదా. ఆ బిల్లీగ్రాహం నొక్కి వక్కాణించాడు. అది భయము మన పారద్రోలే దేవుడు 366 రోజులు మన కోసం భయపడరాదు క్రీస్తు విశ్వాసం చెప్పారు. మన జీవితంలో దేవుని వాక్యమును హత్తుకుంటే నిరుత్సాహం రాదు, సైతాను పారిపోతాడు. మన మరి నీతి కొరకు నిలబడే స్టెఫలు ఏరి, నిండు మనసుతో ఆరాధించే కాలేబులు ఏరి, సమూయేలును అందించే హన్నాలు ఏరి, సమర్పణతో ప్రార్థించే ఎస్తేర్లు ఏరి అని ప్రభు అడుగుతున్నాడు. మరి దేవుని అవసరత ఎరిగిన వాడు మన సొంత శక్తి మాత్రమే ఆధారపడడు, అవసరం ఎరిగిన వాడు దేవుని మీద ఆధారపడతాడు. మనిషిని సాటి మనిషిని అర్థం చేసుకోలేకపోతున్నాం. మరి మనిషిని పుట్టించిన దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడం కష్టపడుతున్నాం. అయితే దేవుడే నరుడై మన మధ్యకు వచ్చారు. మనం నమ్మించడానికి ఎన్నో రకాల అద్భుతాలు చేసి మన బైబిల్ గ్రంథాన్ని మనకు బహుమతిగా ఇచ్చారు. ఇప్పుడైనా మనం ఆయన మీద, ఆయన మన ఎడల చూపిన ప్రేమను, ఆయన త్యాగాన్ని, ఆయన యొక్క శ్రమను, ఆయన యొక్క మరణాన్ని, పునరుద్ధానాన్ని, ఆయన శక్తిని అర్థం చేసుకొని నిత్యత్వం చేరదాం. అయితే పోగొట్టుకుంది ఏదైనా తిరిగి ఉందంటే అది కాపాడుకోవాలి. అది మరి మందమైన వస్తువైనా సంతోషంగా ఉండేవాళ్ళు ఒక ప్రపంచంలో మరలా చెప్పు ఆనందించడని ప్రభునందు ఆనందించే అనుభవంలో ఉంటారు. మరి అదృష్టం వచ్చిందని తలుపు తడుతుంది అనుకుంటారు, కానీ దేవుని చిత్తం చేయటమే నిజమైనటువంటి నెమ్మది, అదే మనకి పెన్నది. తప్పు కష్టంగా ఉన్నా సరే నిజమే చెప్పాలి. అబద్ధాలు చెప్పే నమ్మకం పోగొట్టుకోకూడదు. బాధ్యత తెలిసిన వ్యక్తి ఎప్పుడూ నిద్రపోడు, ఆలస్యంగా కూడా లేవడు. గెలవాలంటే నమ్ముకోవాల్సింది అదృష్టాన్ని కాదు, దేవుని మీద చిత్తాన్ని నమ్ముకోవాలి, దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. అయితే ఈ దినాన్న ఒక మిషనరీ, చిన్న మిషనరీ మేరీ గాబ్రియల్ ఇండియాకు వచ్చిన మిషనరీ గురించి చెప్పుకుందాం. 1882వ సంవత్సరంలో సువార్త ప్రకటించడానికి భారతదేశానికి వచ్చిన నలుగురు యువతుల్లో మేరీ గాబ్రియల్ ఒకరు. చిన్నతనంలోనే ఆమె భక్తుల యొక్క జీవిత చరిత్రలో చదువుతూ ఉండేదట. ఆవిడ జడ్సన్ యొక్క జీవితం చదివి మిషనరీ సేవపై ఆసక్తి కలిగి ఎదిగే కొద్దీ మిషనరీ కావాలన్న ఆమె వాంఛ కూడా పెరిగింది. ఆమె ఒక ఆదివారం బైబిల్ కాలేజీలో స్టడీలో ఉన్నప్పుడు అది క్రిస్టియన్ విమెన్ ఫర్ మిషన్స్ అనే మాటను చదివి ఆ ప్రకటన చదివించుకుని దరఖాస్తు పెట్టుకుందట, నేను కూడా మిషనరీగా పెడతా అని. తనకి స్ఫూర్తిని ఇచ్చినటువంటి వాక్యము ప్రకటన 3:8, ఇదిగో నేను తలుపు తడుతున్నాను, ఎవరైనా తలుపు తీస్తే నేను మీతో సహవాసం చేస్తా అన్న వాక్యాన్ని బట్టి ఆవిడ స్ఫూర్తిని పొంది మరి నిశ్చయించుకుని మిషనరీగా భారతదేశం వెళ్ళడానికి దరఖాస్తు పెట్టుకుందట. 1882లో బొంబాయి నగరంలో అడుగుపెట్టినటువంటి మేరీ తదుపరి తన స్థిరపడ్డారు. తర్వాత ఎల్లిచ్పూర్, హార్దా, ముంగేరి, బిలాస్పూర్లో సేవ చేయడానికి వారి అన్ని గృహాలు, అన్ని పబ్లిక్ ప్లేసెస్, షాప్స్ కూడా వెళ్ళి మహిళలను సంధించి పరిచయం చేశారట. సమీప గ్రామాలు కూడా వెళ్ళి సువార్తను అందించేదట. తర్వాత ఒక మిషనరీకి ఆమె తోడుగా వచ్చారట, ఆ పాలు పంచుకున్నారట. మహిళలపై దృష్టి కేంద్రీకరించి ఆమె సఫలీకృతమయ్యారు. 1886లో మేరీ తన సొంత ఖర్చుతో బాలికల కొరకు పాఠశాలను మరి ఆధారం కలిగించి అనాథాశ్రయాలు ప్రారంభించారట. బిలాస్పూర్లో మరి అనాథాశ్రమం యొక్క భవనాల నిర్మాణం చేపట్టారట. మరి 1894లో మరి ఆమె క్రైస్తవ్యము యొక్క ఆనవాలే లేని మహోబా అనేటువంటి ప్రాంతంలో మరొక మిషనరీ కూడా అక్కడ కలిసి అక్కడ కూడా సంస్థ స్థాపించి అనాథాశ్రయం నిర్మించారట. దేశంలో భయంకరమైన కరువు సమయంలో కూడా ఆకలితో అలమటించిపోకుండా 800 మంది పిల్లలను కాపాడారట. తను కలిగిన తలాంతులన్నీ మిషనరీ పని కొరకు వినియోగించారట. మేరీ ఆమె నిర్మాణకురాలు, కష్టపడి పనిచేసే నాయకురాలు, అనేక మంది స్త్రీలకు ప్రియమైన ఒక మహా సన్నిహితమైన సోదరిగా ఉండిందంట. సంరక్షించిన తల్లిగా ఉందట. విశ్రాంతి తీసుకుంటా ఎప్పుడూ ఆశించలేదట. అవిరామంగా కృషి చేసిందట. అకుంఠ దీక్షతో క్రీస్తు కొరకు నిలబడింది. ఆమెకు ఏదన్నా సాధించగలుగుటకు ఎప్పుడు ప్రార్థన ద్వారా ఆవిడ కొత్త ప్రాజెక్ట్స్ వెతుక్కుంటూ ఆమె సాధించారట. మరి 1935 ఇటీవల ఈ సంవత్సరం మరి ఈ తరంలోనే ఆవిడ చక్కటి సేవ చేస్తూ ప్రభు దగ్గరికి విశ్రాంతి పొందడానికి వెళ్ళారు. మరి మరి మనం మన అందరం కూడా సువార్త పరిచర్య కోసం ద్వారం మన మొదటి ఉన్నప్పుడు మనం సంసిద్ధంగా మన వంతు కొంతనే చేయడానికి, కోతంత విస్తారము కోసేటి వారెవరు, కొంతన కోయంగను పని కలిగి ఉండమని చెప్పారు. సరే మీ గృహములలో సంతోష సమయమిత అని ప్రభు మనం ప్రశ్నిస్తున్నాడు. ఉన్న పాటున ఉన్న దాంట్లోనే ప్రభు కొరకు మనం సేవ చేయడానికి, నమ్మకంగా ప్రభువుని ప్రేమించడానికి మనం ప్రయత్నిద్దాం. మరి ఈ రీతిగా మనకి ఈ సందేశాలు, ఈ యొక్క భక్తుల యొక్క జీవితాలు కొంతైనా స్ఫూర్తిని మన హృదయాలు మిగిల్చాలని నేను ప్రార్థిస్తూ కోరుతూ, హన్నా జీవితం గురించి ఆలోచిస్తే అసలు హన్నా అంటే మరి కృప, దేవుని గ్రేస్ అనే పేరు, జాలి కృప పొందే అనుభవం అంటండి. మరి అన్న అనే పదం కూడా దాంట్లో నుంచే వచ్చింది, హెబ్రీ పదం నుంచి వచ్చింది అన్నమాట. అయితే 9, 10 పుస్తకాల బైబిల్లో క్రమంలో 1వ సమూయేలు, 2వ సమూయేలు ఉంటుంది. అయితే న్యాయాధిపతుల తర్వాత రూత్ ఉంది, దాన్ని మించి ఈ సమూయేలు అని ఉంటాయండి. ఆ చరిత్ర ఆధారంగా చూసుకుంటే ఈ చివర న్యాయాధిపతుల చివర భాగంలో మనం గమనిస్తానండి, వాళ్ళు రాజులు లేక ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు గతంలో మోషే మొదలుకొని యెహోషువ నడిపించిన అనుభవాలన్నీ తాత ముత్తాతల దగ్గర నుంచి వాళ్ళు వింటూ కూడా దేవుణ్ణి మర్చిపోతూ ఉంటే వాళ్ళ శత్రువులకు అప్పగించి మళ్ళా న్యాయాధిపతుల ద్వారా బతులాడుకుని మళ్ళా క్షమించుకుని రిపీటెడ్గా తప్పులు చేయడం క్షమించుకోవడం, తప్పులు చేయడం క్షమించుకోవడం చేస్తూ వచ్చారు. అసలు కొంతకాలం తర్వాత అసలు దేవుణ్ణి మరి మర్చిపోయే దినాల్లో అక్కడ మనకు కనిపెడతాడు ఇక్కడ హన్నా భర్త ఎల్కానా. ఆ ఎల్కానా యొక్క మరి అనుభవం చూస్తే అతను మరి 1వ అధ్యాయంలో పరిచయం, ఎఫ్రాయిం మన్యమందు ఆ పట్టణంలో మరి ఎల్కానా ఉన్నాడు, రమ అని అనొచ్చు. ఆ న్యాయాధిపతుల కాల చరిత్ర మనం గమనిస్తూ ఈ అబ్బాయి ఈయన ఎంతగా భక్తితో సంవత్సరం సంవత్సరం వచ్చి మరి కుటుంబంతో వచ్చి మరి దేవుణ్ణి ఆరాధించుకోవడం, బదులర్పించడం జరగటం, ఆ రోజుల్లో అంత ప్రేమ లేని, దేవుని ఎడల ప్రేమ లేని రోజుల్లోనే ఆ కుటుంబం ఎంతో భక్తితో ఉన్నారు. అయితే హన్నా మొదటి భార్య అనొచ్చు. ఆ తర్వాత పిల్లలు లేనందువల్ల రెండో భార్య పిల్లని చేసుకున్నప్పుడు మరి నిజంగానే జతలు జతలు మనం ఒకళ్ళ మరి యాకోబు భార్యలు ఇద్దరు కూడా లేయా రాహేలు, ఒక గర్భం మూయబడింది, ఒక తెరవబడింది. అలాగే ఇక్కడ కూడా ఇలాగే ఉంది. తర్వాత ఈ అనుభవాల్లోని మరి హన్నా యొక్క అప్రోచ్ దేవుని ఎడల ఎంత గొప్పగా ఉందో మనం గమనించుకుంటే చాలా చాలా కొత్త పాఠాలు మనం నేర్చుకోగలం. ఆమె ప్రార్థన అనుభవాలు, విధేయత కూడా చాలా గొప్పది. తన మాట్లాడినటువంటి పలుకులు ఎంత అద్భుతమైన మాటలు. సైన్యములకు అధిపతిగా యెహోవా దేవుని హృదయాన్ని తాకే రీతిగా విశ్వాసత ప్రశంసనీయంది. మరి తన పుత్రుని యొక్క ప్రతిష్టత కూడా విశిష్టత గలదే. ఆమె విజ్ఞాపన ప్రత్యేకత గలదే కనుక నేర్చుకోదగింది. గర్భఫలం పొంది తన తీర్మానం ప్రకారంగా చేసేసింది, నిరూపించుకుంది, నమ్మకంగా చూసుకుంది. గర్భశోకము మరి లేదండి అధిగమించి మరి తన బిడ్డని చిన్నతనంలోనే మరి తండ్రికిచ్చి దేవునికిచ్చి దేవాలయంలో అర్పించి స్తుతించుకుంది. మరి ఘనుడైనటువంటి సేవకునిగా తన సుతుని తీర్చిదిద్దటానికి కోరుకుంది. తన ఒక భవిష్యత్తును ఊహించుకుంది. ఆ దినాల్లో ఒక మంచి భక్తుడు కావాలి, దేవ సేవకని తను సమర్పించుకున్న త్యాగం కూడా మరి ఆ ఘనమైన సాక్షిగా ఉండటానికి తనకి చేసింది. అయితే హన్నా అనుభవంలో తన తీర్మానాలు కానీ తన అనుభవాలు కానీ అవన్నీ గమనించుకుంటే మరి అందరు అటువంటి పరిస్థితుల్లో మరి ప్రార్థనానుభవంతో ఆ కాన్ఫిడెంట్గా ఆమె విశ్వాసంలో తగ్గింపుతోని మరి తీర్మానం చేసుకుని ప్రార్థించుకున్నటువంటి అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుంటే కృతజ్ఞతా భావము చాలా గొప్పది. తను బిడ్డ పుట్టక ముందు చేసిన ప్రార్థన, బిడ్డ పుట్టిన తర్వాత చేసిన ప్రార్థన కూడా చాలా ఎనదగింది. అది రెండోది కూడా చాలా ముఖ్యమైనది. హన్నా పిల్లలు పొందిన తర్వాత చేసినటువంటి ప్రార్థన గమనించుకుంటే మరి ఎంత చక్కటి ప్రార్థన చేసింది. సహజంగా ఆలోచిస్తే మరి విలువైందిగా చేసిన తర్వాత ప్రార్థన ఎంతో విలువైందిగా కనబడుతుంది. మరి సమాజంలో తనకి గుర్తింపు కలిగింది, గొడ్రాల అనుభవం పోయింది, భర్త ప్రేమ పొందింది. మరి ఒక దృక్పథంతో కృతజ్ఞత మేలు పొందాక మరి చాలా మంది ముందు చూపే మనస్సు దేవుని ఎడల అవసరాలు తీరే వరకే ప్రార్థన చేసుకుంటూ అవసరం అవగానే మరి ప్రభుని మర్చిపోయే రీతిగా కృతజ్ఞత సరిగ్గా చూపించే రీతిగా మరి కుష్ఠరోగి అనుభవంలో కూడా చూస్తాం. 10 మంది మరి స్వస్థత పొందితే ఒక్కడే వచ్చి కృతజ్ఞత చూపించాడు. అది చాలా మంచి అనుభవం. అది మరి విజ్ఞాపన చేస్తూ నేను ఎంతగా సంతోషిస్తున్నా అని చెప్తూ ఉంది. మరి ఆనందంతో తను తన హృదయం దేవుని యందు ఆనందిస్తుంది అంత. ఆ మాట ఎంత మంచి మాట అండి. దేవుని యందు ఆనందించాలి మనం, మన సొంత ఆనందాలు కాదండి. గతంలో సంతోషం లేని దానిగా గడిపింది, మరి సమాజంలో గుర్తింపు వచ్చేసింది, మానసిక ఆనందం మరి ఉంది అని చెప్పుకోలేదు. కానీ ఆధ్యాత్మికమైన ఆత్మీయ సంబంధంలో ఆనందం కలిగి ఉన్నాను అనేటువంటి చక్కని అనుభవాన్ని తను బయట పెట్టుకుంది. అల్పకాల సుఖాల పట్ల ఆనందం తాత్కాలికమే కానీ గొడ్రాలుగా అవమానింపబడి నిట్టూర్పులతో గడిపిన హన్నా ఆత్మ సంబంధమైన ఆనందం పొందానని వెల్లడి చేసింది. సొలొమోను జ్ఞానం చెప్పినట్లు మరి సూర్యుని కింద అన్నీ కూడా వ్యర్థమే. ద్రాక్షారసము స్వీకరించాను, ఇంతమంది 1000 భార్యలతో సంపాదించుకున్నాను, ఎన్నే క్షణికమే, ఎన్ని ఆనందం అని చెప్పి ఒప్పుకున్నాడు కదా. మరి నిన్న చెప్పినట్టుగానే యెహోవా యందు దేవుని యందు ఆనందం ఎల్లప్పుడూ ఆనందించాలి. దేవుని యందు మరలా చెప్పుకున్న ఆనందించండి అని చెప్తా. మనం ఆనందం ఎప్పుడు దేవుని యందు ఉండాలనేది ఇక్కడ హన్నా జ్ఞాపకం చేస్తుంది.
పలికింది. ఆ ప్రార్థన అటువంటి విలువైన ప్రార్థన చేయ స్థాయికి ఆత్మీయతలో తన పరిణత చెందిన స్త్రీగా గమనిస్తాం. కృతజ్ఞతతో ఎదగాలి. తనకి నిజంగానే దేవునికి ఇష్టలైన వారికి ఆనందము విత్తబడుతుంది. విత్తబడిన తర్వాత అది పెరిగి ఫలితాన్ని ఇస్తుంది కదా. మరి 97:11లో యథార్థవంతులకు ఆనందం, నిన్న కూడా చెప్పుకున్నాను ఆ మాట. ఆనందం అది మిగిలిపోయినటువంటి ఆనందం మనకి కనబడుతూ ఉంటుంది. తీర్మానాల తర్వాత కూడా మరి క్యారీ చేయడం మనం నేర్చుకోవాలి. ప్రభు చిత్తంలో మనం ఉన్నటువంటి అనుభవాల్లో మరి దేవుని పట్ల మన స్థితిని మార్చమని ముందు ప్రార్థించుకుంది తను. తను నా మొదట్లో తను ఏదే ఓదార్చినప్పటికీ తను ఆదరణ పొందలేదు. దుఃఖాక్రాంతురాలే, బహు దుఃఖాక్రాంతులు ఏడ్చి ప్రార్థించుతుంది. 1:10లో స్థితి మార్చమని ప్రార్థించింది. మరి దేవుని సంకల్పం అర్థం కాదు, కానీ అది మరి దేవుని ప్రార్థనా జీవితంలో ఆదర్శవంతంగానే తన్ని మార్చుకున్నాడు. మరి మగపిల్లవాడే కావాలంది, నీకే అప్పగిస్తా అంది. తనకు 11 వచనంలో కూడా, యిర్మీయా 15:16లో కూడా విచారం కొట్టివేసి ఆనందం ఇచ్చే దేవుడు. రెండో మాటగా నా విరోధుల మీద అతిశయిస్తున్నాను అనే మాట కూడా తను పలుకుతుంది. ఎవరు శత్రువులు? మనం నిజంగానే సైతాను ముందు శత్రువు, పాపము, లోకము, మరణము, ఉగ్రత, ఇవన్నీ శత్రువులే. కానీ స్నేహితులు మన కష్ట సుఖాల్లో మన బాధల్లో ఎవరు ఆదరిస్తారో వాళ్ళే నిజమైన స్నేహితులు. శ్రమల్లో, శోధనలో, వీటన్నిటిలో కూడా తను గమనించుకుంది ఎన్నో అవమానాలు పొందిందో సమాజంలో కూడా. అవన్నిటిని బట్టి తను అక్కడ ఆ మాట కూడా బయట పెట్టుకుంది. ఏమనంటే నా విరోధుల మీద స్పష్టంగా హృదయం పరుచుకొని చెప్పుకుంది, నా విరోధుల మీద అతిశయిస్తున్నాను నేనని. తర్వాత నిజంగానే హామాను కుట్ర అని గమనించుకుంటే మొర్దెకై టైంలో నిజంగా ఎవరి కుట్ర వాళ్ళకే హాని చేస్తుంది శత్రువులు. అయితే యెహోవా యందు విరోధులు, మరి 37 కీర్తన 20లో యెహోవా విరోధులు మేత భూములు సొగసును పోలియుందురు, అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోదురు. శత్రువులు సమసిపోయేలాగా చేసి వాళ్ళ నోట్లో నుంచే మంచి ఆశీర్వచనాలు పలికించే రీతిగా తన్ని ఆశీర్వదించినటువంటి ప్రభు కీర్తనేయుడు. అయితే యెహోవా వంటి, మరి ఇంకొక మూడో మాటగా యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఎవరూ లేరని ఒప్పుకుంది. నిజంగా మరి ఒక పూజారి కూతురు, హైలీ ఎడ్యుకేటెడ్, ఆవిడ సాక్ష్యం చెప్పేటప్పుడు మరి ఐదుగురు కుమార్తెలు ఐదుగురు దేవుళ్ళని పూజిస్తూ ఉండేవాళ్ళంట. ఈ అమ్మాయి కూడా అదే దేవుణ్ణి కూడా పూజిస్తూ అలా ఉండే టైంలో ఎవరో క్లాస్లో కరపత్రం ఇస్తే ఏంట్లని ఎక్కడో నాకు కాదు మా మతం కాదు కదా అని ఏదో పుస్తకాలు పడేసిందంట. తర్వాత వీళ్ళు ఎవరు జవాబు ఇవ్వటం లేదు, ఏంటి పలకవు ఈ దెయ్య ఈ వీళ్ళని పూజిస్తాను ఏంటి అనే ఆలోచన వచ్చి మరి ఎవరు తన స్నేహితులు చెప్పగా ఆ కాగితం కూడా తీసుకొని చదువుకుని ఈ మాట తనను పట్టిందంట. కామ క్రోధ మద మత్సర్యం లేని వాడు ఎవరు అని అందరి దేవుళ్ళని లెక్క చూసుకుందట. అమ్మో, ఈ యేసుక్రీస్తు మాత్రమే అటువంటి గొప్ప పవిత్రుడు, పరిశుద్ధత కలవాడని తను ఆశ్రయించిన తర్వాత ఇంట్లో వాళ్ళు తరిమేశారట. 4 ఏళ్ల బట్టి హైలీ ఎడ్యుకేటెడ్, తను ఉద్యోగం చేసుకుంటూ సేవ చేసుకుంటూ ఒంటరిగా ఉంటుందంటండి. వాళ్ళందరినీ దూరం చేసుకుని వాళ్ళందరూ ద్వేషిస్తుంటే అట్లా ఎంతమందో హిందువులు ప్రభు నిజమైన దేవుడిని గ్రహించుకుని పవిత్రుడు, పరిశుద్ధుడు, పాపం లేనివాడని ఒప్పుకుంటున్నారు. మరి మనం నామక క్రైస్తవులుగా ఉంటూ అటువంటి అగ్నాయిజ్మెంట్, అటువంటి కృతజ్ఞత, అటువంటి ప్రార్థన, మరి హన్నాలాంటి ప్రార్థన, మరి ఎంతో గుండె పగిలేలాగా కన్నీటితో చేసేటువంటి ప్రార్థన విజ్ఞాపన మనందరూ కూడా నేర్చుకునే అవసరం ఉంది. ఆయన ఆశ్రయ దుర్గము, ఆయన నాకు భద్రత, ఆయన పట్ల ఎంతో ఉన్నత భావాలు, కృతజ్ఞత కలిగినటువంటి స్త్రీగా ఆవిడ ప్రార్థన చేసుకోవడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇటువంటి కృతజ్ఞత భావంతో ప్రార్థించటం మరి ఎప్పుడు కూడా మరి ప్రభు నందు ఆనందించాలి. మరి మరలా చెప్పు ఆనందించడాన్ని నేను చెప్పిన మరీ మరీ పదే పదే ఆలోచించుకోగలిగితే మనం నిజంగానే దేవుని యందు ఆనందించటం మనం నేర్చుకోవాలి. హన్నా జీవితం క్లుప్తంగా చెప్పుకున్నప్పటికీ ఎంతో శ్లాఘనీయం. మళ్ళీ గొప్ప కృతజ్ఞత, గొప్ప అనుభవము, గొప్ప ఆరాధన, హృదయాంతరంగాల నుంచి వచ్చినటువంటి గొప్ప విలువైనటువంటి అద్భుతమైన మాటలు. తన మాటలు మరియ మాటలు కూడా జ్ఞాపకం చేస్తుంది. దరిద్రులను లేవనెత్తేవాడు స్తుతి గీతం అది జ్ఞాపకం చేస్తుంది. దావీదు మాటలు జ్ఞాపకం చేస్తాయి. దరిద్రులను ఐశ్వర్యవంతం చేస్తాడు, పాతాళం వేదనల నుంచి పైకి తెప్పించేవాడు, మరి ఉత్తముడు రుచి చూచాను. ఎంత గొప్ప మాట అండి. ఇటువంటి అమూల్యమైన మాటలు పరిశుద్ధాత్మ పూర్ణురాలే మాట్లాడగలిగిన మాటలు. తను సామాన్యురాలే, తండ్రి అసమానమైన విశ్వాసాన్ని, భక్తిని, ప్రార్థనానుభవాన్ని మనకు నేర్పడానికి ఆ బిడ్డ జీవితాన్ని మన ముందు ఉంచారండి. ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి ధ్యానం చేసుకోవడం, అనుకరించడం మరి ఎంతగానో మరి మనకి శ్రేయస్కరం. ఇటువంటి మరి ప్రార్థనాత్మక కలిగిన వాళ్ళంగా ఈ దినాల్లో మరి ముఖ్యంగా కరోనా టైంలో ఆ బిడ్డ తన బిడ్డ కోసం, తన గొడ్రాలతనం పోవడం కోసం ఏడిస్తే ఏడిచింది. కానీ మనం ఈ రోజుల్లో మరి బండ సందుల్లో మరి ఎవరన్నా ప్రాకారం దిట్టపరచడానికి విజ్ఞాపన పరులు ఉన్నారా అని యెహెజ్కేలులో 20 అడుగుతున్నప్పుడు ప్రభు మేమున్నామని చెప్పడానికి మనం ఉండాలి. మనం నీరు కార్చాలి. మనల్ని సజీవంగా ఉంచిన కృతజ్ఞత మనలో ఉండాలి. ఎంతో మంది మరణించగా, ఎంతో మంది భయంకరమైన అనుభవాల్లో ఉంటుండగా ఈ సమృద్ధితో ఈ రకమైన సుభిక్షమైన జీవితం జీవిస్తున్నటువంటి ఈ ప్రత్యేకత ఇచ్చిన దీవెన కొరకు మనం ఎంతగా కృతజ్ఞత కలిగి ఉంటున్నాం, ఎంత అభాగ్యుల కోసం కన్నీరు కారుస్తున్నామో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎక్కువగా ప్రార్థనలో గడపడానికి దేవుడు మనం సిద్ధపరచుగాక. ఆమేన్.